Hello అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, శివరాత్రి రోజు ముందు రోజు నైటే మొత్తం పేపర్ అంతా క్లీన్ చేసుకొని చూస్తున్నారు కదా, మంచి చక్కగా మంచిగా సదురుకున్నాను. దేవుడి సెల్ఫ్ మొత్తం న్యూస్ పేపర్ వేసుకొని నీట్గా పటాలన్నీ నీట్గా తూడ్చేసుకొని చక్కగా ఇలా చదురుకున్నాను. మనం నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే హడావిడి కాకుండా ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా సరే ఫెస్టివల్స్కి ఒకరోజు ముందే నేను ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటాను పూజ గదిని. ఓకే అండి, ఇప్పుడైతే పూజ గది అయితే మంచిగా నీట్గా చేసేసుకున్నాను. ఇంకా రేపటికి సంబంధించిన పూలు, కొబ్బరికాయ, అలాగే పత్రి అవన్నీ పెడుతుంటారు కదా దేవుడికి, అవన్నీ ఆల్రెడీ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, వెండి ప్లేటు, కుందులు, వెండి కుందులు, వెండి ప్లేటు, అలాగే గంధం గిన్నె, ఇవి కూడా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. మొత్తం అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా ఏ పని లేకుండా వెంటనే మార్నింగ్ లేచి క్లీన్ చేసుకొని, ఇల్లు క్లీన్ చేసుకొని వెంటనే దీపారాధన చేసుకునేలా ముందే రోజే మనం ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకేంటంటే ఆ రోజు పండుగ రోజు మనకు హడావిడి అనేది ఉండదండి. నేను ఎక్కువ సార్లు అయితే అలానే చేస్తుంటాను పండగలప్పుడు. ఓకే అండి, ఇప్పుడైతే నేను స్నానం చేసేసి చక్కగా పూజ చేసుకున్నాను. ఈరోజు శివరాత్రి కాబట్టి నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమీ తినకుండా తాగకుండా ఉంటాను ఖచ్చితంగా. ఎందుకంటే నాకు ప్రతి శివరాత్రికి కూడా ప్రతి సంవత్సరం శివరాత్రికి అలవాటే. చిన్నప్పటి నుంచి నేను శివరాత్రికి అలా పూజ చేసుకోవడం అలవాటు. ఓకే అండి, ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, చక్కగా దీపారాధన చేసుకున్నాను. ఇంకా పిల్లలైతే పడుకున్నారు. ఇంకా ఈరోజు శివరాత్రి కావడం వల్ల వాళ్ళకి హాలిడే, స్కూల్ లేదు. ఇంకా పిల్లలు పడుకున్నారు. ఇంకా పిల్లలు లేచేసరికి నా పూజ కంప్లీట్ అయిపోతే ఇంకా వాళ్ళకి కుకింగ్ ప్రిపేర్ చేయాలి. వాళ్ళకైతే కుకింగ్ ఆల్రెడీ ప్రిపేర్ చేసేసాను. పిల్లలకు వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్, అలాగే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ అవి మయోనైజ్ పెట్టుకొని తినేశారు. ఇంకా రైస్ అయితే ఇంకా వైట్ రైస్ పెట్టేసి ఆలూ ఫ్రై కర్రీ చేశానండి. ఆలూ ఫ్రై కర్రీ మున్నకి చాలా ఇష్టం, నందు మున్న ఇద్దరికి చాలా ఫేవరెట్ కర్రీ ఆలూ ఫ్రై. ఇంకా వాళ్ళ పిల్లలకి వరకైతే ఇంకా కుకింగ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా నేనైతే ఫాస్టింగ్ ఈరోజు మొత్తం. ఓకే అండి, ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా టెంపుల్ కూడా వెళ్ళాలనుకుంటున్నాను, చూడాలి. ఎందుకంటే ప్రతి శివరాత్రికి నేను ఖచ్చితంగా టెంపుల్ కూడా వెళ్తానండి. ఎందుకంటే మనం ఇంట్లోనే ఉంటే టైం అనేది స్లోగా అంటే గడుస్తున్నట్టు అనిపించదు. కొంచెం మనం పూజలో కానీ అలా పూజ చేస్తూ ఉంటే అలో ఏదైనా ఒక పని అనేది ఒక పనిలో పడితేనే మనకి ఆ టైం అనేది త్వరగా అయిపోతుందని నా ఫీలింగ్. అందుకే ఏదో ఒక పని చేస్తూ ఏదో ఒక పూజ చేస్తూ ఉంటాను శివరాత్రి రోజు. ఇంకా సాధ్యమైనంత వరకు ఏమీ తినకుండా ఉంటేనే మంచిదండి. ఎందుకంటే శివరాత్రి రోజు మనం జాగారం కూడా ఉంటాము. కాబట్టి జాగరణ ఉండాలి అంటే ఖచ్చితంగా మనం తినకుండా ఉంటేనే జాగరణ అనేది చేయగలం. కడుపు నిండా తింటే ఖచ్చితంగా నిద్ర వస్తుంది. కాబట్టి కడుపు ఖాళీగా ఉన్నప్పుడే మనకు జాగరణ అనేది చేయగలం. కాబట్టి ఇంకా నేనైతే ఏమీ తినను. ఇంకా అంటే కొంచెం హెల్త్ హెల్త్ పరంగా ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా పాలు, పళ్ళు అవి తీసుకోవచ్చండి, తప్పు లేదు. ఇంకా నార్మల్గా కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళైతే నిష్టగా ఇలా ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఓకే అండి, ఇంకా ఇప్పుడు టెంపుల్ కూడా వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్ళేటప్పుడు బియ్యము అలాగే రెండు రకాల కూరగాయలు, వెజిటేబుల్స్ తీసుకెళ్దామని అనుకున్నాను. ఓకే అండి, దానికోసమే ఇక్కడ అయితే నేను వంకాయలు ఉన్నాయి ఇంట్లో, వంకాయలు అలాగే half K G K G half K G ఉన్నాయనుకుంటా, ఆలు ఆలు కూడా ఉన్నాయి. ఈ రెండు కూరగాయలు తీసుకెళ్ళాలని అనుకున్నాను. ఇంకా ఈ రెండు కూరగాయలు అలాగే ఒక కొబ్బరికాయ అలాగే బియ్యము ఇవన్నీ నేను ప్రతి శివరాత్రికి ఖచ్చితంగా బియ్యం అయితే ఖచ్చితంగా ఇస్తానండి ప్రతి శివరాత్రికి. కాబట్టి నాకు అది అలవాటైపోయింది. ఇంకా బియ్యం కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, ఈ శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ శారీ వచ్చేసి ఆ కోటా శారీ టైప్లో ఉంది, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి నేను విడిగా సపరేట్గా తీసుకున్నాను.
హలో అండి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
హలో అండి, ఈరోజు నాకు ఇష్టమైన శివుని సాంగ్ పాడాలనుకుంటున్నాను శివరాత్రి సందర్భంగా. నా మోస్ట్ ఫేవరెట్ సాంగ్ అండి ఇది. కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం, కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం, సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి, సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హర హర శంభు శంభు శివ మహదేవ, హర హర శంభు శంభు శివ మహదేవ, హర హర శంభు శంభు శివ మహదేవ. Thank you. Okay అండి, చూశారు కదా నాకు ఇష్టమైన సాంగ్. ఎందుకో శివరాత్రి రోజు పాడాలనిపించింది. ప్రతి శివరాత్రికి ఖచ్చితంగా ఒక మంచి సాంగ్ అయితే నేను నేర్చుకుంటానండి. ఈసారి అయితే ఈ సాంగ్ నేర్చుకున్నాను. నాకు ఎప్పటి నుంచో ఈ సాంగ్ అంటే పాడాలని ఇంట్రెస్ట్, అంటే నేర్చుకోవాలని కూడా చాలా ఇష్టంగా అనిపించేది. కానీ ఈ శివరాత్రికి అనుకోకుండా ఇలా చక్కగా పాడే అవకాశం వచ్చింది. ఓకే అండి, తర్వాత అయితే నేను ఇంకా టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్కి వెళ్తేనే శివరాత్రి రోజు టైం అనేది తొందరగా గడుస్తుంది. అలాగే మనకి ఆ దేవుడి దర్శనం కూడా జరుగుతుంది అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా అభిషేకాలు జరుగుతున్నాయి శివునికి. చాలామంది వచ్చారండి జనం అయితే. అంటే నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళలేదు, ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని పూజ అంతా కంప్లీట్ అయ్యాక వెళ్ళాను. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపించింది. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఎంత మనోహరంగా ఉన్నాడో శివుడు. చాలా బాగా అనిపించిందండి. అంటే చాలా మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, ఆఫ్టర్నూన్ వరకు అయితే ఏమీ తినలేదు, తాగలేదండి. ఈవెన్ వాటర్ కూడా తాగకుండా నిర్జల ఉపవాసం అంటారు దీన్నే, అలా ఉంటాను ఖచ్చితంగా. ఇంకా ఈవినింగ్ టైంలో ఏవైనా పండ్లు ఏదన్నా ఒక్కటి బనానా, ఒక బనానా లేదా ఒక గ్లాస్ వాటర్ అలా తీసుకుంటాను అంతే. అంటే శివరాత్రి రోజు హెవీగా తినడం వల్ల, అంటే హెవీగా తినడం కాదు కానీ కొంచెం కొంచెం లైట్గా తిన్నా కూడా మనకు నిద్ర వచ్చేస్తుందండి. కాబట్టి మనం ఎక్కువగా శివరాత్రి రోజు ఉపవాసం ఎక్కువగా ఉంటే మనకు నిద్ర అనేది రాదు. కాబట్టి మనం వీలైనంత వరకు తక్కువ అంటే పళ్ళు, పాలు ఇవి తినొచ్చు ఉండలేని వాళ్ళు. ఓకే అండి, ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే చెప్పాను కదా ఆల్రెడీ వంకాయలు అలాగే ఆలుగడ్డ ఇవి తీసుకొచ్చాను. అలాగే బియ్యము, బియ్యం కూడా ప్రతి సంవత్సరం ఇస్తాను. ఓకే అండి, ఇంకా ఇక్కడ చూసారు కదా దీపాలతో చక్కగా అలంకరించారు. ఇక్కడ వచ్చేసి పక్కనే అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడే గర్భగుడిలాగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. అమ్మవారు కూడా ఎంత చక్కగా ఉన్నారో నిజంగా చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి బయట టెంపుల్ అండి. ఇక్కడ ఏంటంటే ఈ టెంపుల్ చాలా వీడియోస్లో మీకు చూపించాను. ఈ టెంపుల్ అంటే ఒక విలేజ్ వెదర్ అట్మాస్ఫియర్ ఉంటుందన్నమాట. అంటే ఒక విలేజ్లో ఉన్నట్టే అనిపిస్తుంది నాకైతే. ఈ టెంపుల్ చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఏంటంటే మెయింటెనెన్స్ అనేది ఇంకా సరిగా లేదండి. ఇంకా మెయింటెనెన్స్ బాగుంటే ఈ టెంపుల్కి చాలామంది భక్తులు వస్తారు. నాకు అదొక్కటే అనిపిస్తూ ఉంటుంది. కానీ వెదర్ మాత్రం అంటే చుట్టూ చక్కగా పల్లెటూరు వాతావరణం లాగా అనిపిస్తుంది ఈ టెంపుల్లో అయితే. నాకు అదొకటి బాగా నచ్చుతుంది.
Okay అండి, ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి వచ్చాము. టెంపుల్లో అయితే పెద్దగా జనాలు అయితే ఏం లేరండి. నేను అటు కొంచెం లేటుగా వెళ్ళాం కాబట్టి ఎక్కువగా జనాలు అయితే ఏమీ లేరు. ఇంకా ప్రతి సంవత్సరం నేను ఖచ్చితంగా బియ్యం ఇస్తాను. అంటే ఈసారి వెజిటబుల్స్ కూడా తీసి ఇవ్వాలి అని అనుకున్నాను. అందుకే ఒక రెండు రకాల వెజిటబుల్స్ అయితే తీసుకెళ్ళాను. అంటే మనకి నైట్ కళ్యాణం జరుగుతుంది కాబట్టి మనం ఇలా బియ్యం ఇచ్చినప్పుడు ఏంటంటే మన మన బియ్యాన్ని కూడా వడి బియ్యంలో కలుపుతారనమాట. దానివల్ల మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే కళ్యాణంలో కళ్యాణం జరిగేటప్పుడు మన బియ్యం కూడా కలిసాయి అన్న ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అందుకే ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఇస్తాను. ఓకే అండి, ఇంకా ఈరోజైతే ఉపవాసం జాగారం ఖచ్చితంగా చెయ్యాలి అనుకున్నాను. అంటే ప్రతి సంవత్సరం నేను ఖచ్చితంగా ఉపవాసం జాగారం ఖచ్చితంగా ఉంటాను. ఈ సంవత్సరం కూడా ఉండాలి అనుకున్నాను. ఇంకా చూడాలి. పిల్లలైతే ఇద్దరే ఉన్నారు, ఆడుకుంటున్నారు. ఇంకా ఎగ్జామ్స్ అవుతున్నాయి పిల్లలకు. ఇంకా ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా టైం కొంచెం మంచిగా దేవుడి పాటలు వింటూ అలాగే ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మనం ఈ శివరాత్రిని చక్కగా పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే అండి.
నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు మొదటగా అందుతుంది. నా వీడియోస్ మీరు డైలీ మిస్ కాకుండా చూడొచ్చు. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ మీట్ అవుతాను. Bye bye.